టీచర్ ఎమ్మెల్సీగా గెలిపించి ఆశీర్వదిస్తే శాసన మండలిలో ఉపాధ్యాయ, అధ్యాపక, విద్యారంగ సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యతనిస్తానని మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి స్పష్టం చేశారు. ఆదివారం ఓ హోటల్లో తెలంగాణ ప్రభుత్వ ఆమోదిత పాఠశాలల యాజమాన్యం సంఘం, జూనియర్ డిగ్రీ కళాశాల అసోసియేషన్, ఇతర సంఘాల నేతలతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. త్వరలో జరగనున్న టీచర్ ఎమ్మెల్సీగా తాను బరిలో ఉంటానని, బీజేపీ మద్దతు కోసం రాష్ట్ర నాయకులను కలిసి విన్నవించానని, అవకాశం ఇస్తే బీజేపీ మద్దతుతో లేనట్లే విద్యా సంస్థల అండదండలతో స్వతంత్రంగా పోటీ చేయడం ఖాయమని వెల్లడించారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను కలిసి బీజేపీ మద్దతు కోరానని భరోసా ఇచ్చారని వెల్లడించారు.
దీని ముందు ఫస్ట్ నా గురించి కూడా పత్రికా విలేకరులకు తెలియాల్సిన అవసరం ఉంది. కానీ దానికన్నా ముందు ఒక 1-2 వర్డ్స్ మా జనరల్ సెక్రటరీ గారు, ట్రస్మా స్టేట్ జనరల్ సెక్రటరీ వారు మాట్లాడతారు. వారు మాట్లాడిన తర్వాత ప్రెసిడెంట్ గారు వస్తారు. తర్వాత కడారు అనంతరెడ్డి రేపు రాబోయే టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయడానికి నా సంసిద్ధత తెలపడానికి, నా అభిప్రాయం ప్రకటించడానికి మీ అందరినీ ప్రపంచానికి మీరు కళ్ళు, చెవులు, దివ్య దృష్టి, మీరు ఒక దివ్య దృష్టి ప్రతి వాళ్ళకి ఎక్కడిదో మారుమూల ప్రాంతంలో, ఎక్కడో ఏదో దేశంలో, ఏదో ఖండంలో, ఎక్కడెక్కడో ఏవో విషయాలు సృష్టిపై, ముఖ్యంగా ఈ భూమిపై ఏ మూలకున్న ఏ తెలివైనటువంటి ప్రదేశంలో ఉన్నా మీరు చేరేటువంటి ఒక గొప్ప వృత్తి జర్నలిజం. అందులో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్, అంటే సోషల్ మీడియా కూడా ఇప్పుడు దాని ప్రాముఖ్యత బాగా పెద్దగా ఉంది. మీ అందరికీ మా హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతూ, నమస్కారాలు తెలుపుతూ నేడు ఈ ప్రెస్ మీడియా కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది మా విద్యా సంస్థలు by the name of this TRSMA. అప్పటి నుండి ఇప్పటి వరకు నిరంతరం పాఠశాలల సమస్యల గురించి, పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందం గురించి, ప్రతి ఒక్క ఎంప్లాయీ గురించి పోరాడుతూ, సమస్యలను గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతూ, అందరికీ ఈవెన్ సమాజం స్టూడెంట్స్ వెల్ఫేర్ కూడా సహకరిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యవస్థగా ఎదిగింది. కానీ కాలక్రమేణా మధ్యలో, అంటే ఉద్యమంలో మేము కలిసి కేసీఆర్తో మేము పనిచేసాము, తెలంగాణ సాధించుకున్నాము. మధ్యలో కాస్త అదే సంస్థ రెండుగా అయినప్పటికీ అంత చరిత్ర యొక్క చెప్పకుండా ఇక్కడికి వచ్చేసినటువంటి Yes.